అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో మనం తెలుగు ప్రజలు ఎంతో ఘనంగా జరుపుకునే సంక్రాంతికి ముందు రోజు వచ్చే Bhogi రోజు పిల్లలకి Bhogi పళ్ళు ఎందుకు వేస్తారు, అలా Bhogi పళ్ళు వేసేటప్పుడు అందులో ఏమేమి వస్తువులు మనం కలిపి Bhogi పళ్ళు వేయాలి, అలాగే మన హిందూ సాంప్రదాయంలో Bhogi పళ్ళును వేసే పద్ధతి అనేది నియమాలు అనేవి కొన్ని విషయాలు చెప్పారండి. ఆ విషయాలు కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. అలాగే పిల్లలు లేనివారు Bhogi పళ్ళు వేయాలనే ఆశ ఉంటే ఏం చెయ్యొచ్చు, అలాగే పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారండి, మాకు Bhogi పళ్ళు వేయాలనే ఆశగా ఉంది, మేము ఏం చేయాలి అనుకున్న వాళ్ళు ఏం చేయాలని చెప్పి ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలుగు ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండుగ సంక్రాంతి. ముఖ్యంగా కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంత ప్రజలు ఈ పండుగని నాలుగు రోజుల పాటు అనేది చేసుకుంటూ ఉంటాం. అయితే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజునే మనం మకర సంక్రాంతి పండుగ అనేది జరుపుకుంటూ ఉంటాం. గొబ్బెమ్మలు, Bhogi మంటలు, గంగిరెద్దులు, పిండి వంటలు, హరిదాసు కీర్తనలు, రథం ముగ్గులు, కోడి పందాలు, ఇలా సంక్రాంతి గురించి మనం వచ్చిందంటే ఇంకా సందడే వేరుగా ఉంటుంది. ఈ పండుగ మొదటి రోజుని మనం తొలి రోజును Bhogi గా అనేది పిలుస్తూ ఉంటాం. రెండవ రోజును మకర సంక్రాంతిగాను, మూడవ రోజు కనుమగాను, నాలుగవ రోజును ముక్కనుమగాను మనం జరుపుకుంటూ ఉంటాం. అయితే సంక్రాంతికి ఒక రోజు ముందు Bhogi పండుగతో మనకి సంబరాలు అనేవి మనకి ప్రారంభమవుతాయన్నమాట. మనకి ఈ Bhogi పండు పండుగ అనేది ఉష్ణోగ్రతలు తగ్గి చలి ఎక్కువ అవుతుంది. ఈ చలిని తట్టుకునేందుకు మనం Bhogi మంటలు వేయడం అనేది మొదలవుతుంది. ఆధ్యాత్మిక విషయానికి వస్తే దక్షిణాయనంలో పడిన కష్టాలన్నీ తొలగించి సంతోషాలను ప్రసాదించాలని Bhogi మంటలు వేస్తారని కూడా మనకి చెప్తూ ఉంటారనమాట. Bhogi మంటలు వేయడం వెనుక పురాణాల్లో ఒక కథ కూడా ఉందండి. వామనావతారంలో వచ్చిన శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేసిన తర్వాత అతనికి ఒక వరం ఇచ్చాడట. అదేంటంటే బలిచక్రవర్తిని పాతాళానికి రాజుగా ఉండమని, సంక్రాంతి ముందు భూలోకానికి వచ్చి ప్రజలను ఆశీర్వదించాలని చెప్పాడట. అందుకే సంక్రాంతి ముందు బలిచక్రవర్తికి ఆహ్వానం పలికేందుకు Bhogi మంటలు వేస్తారని మన పురాణాల్లో అయితే చెప్తున్నారండి. ఇక ఈ Bhogi మంటలు అనేవి ఎంత విశేషం అంటే తెల్లవారుజామునే చీకటితో నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు నలుగులు పెట్టుకొని స్నానాలు చేసేసి చక్కగా Bhogi మంట ముందనేది నించుంటూ ఉంటాం. అయితే Bhogi పండుగ రోజున ఇంటి ముందర మంట వేస్తే ఇంట్లో ఉండే దరిద్ర దేవతను తరిమినట్లే అని చెప్పి హిందువుల విశ్వాసం. సాధారణంగా అందరూ చెప్పేది ఏంటంటే ఇది చలికాలం కనుక వెచ్చదనం కోసం మంటలు వేస్తారని చెప్తూ ఉంటారు. మన పెద్దలు కూడా ఆ విధంగానే వేస్తూ ఉంటారు. కానీ దాని వెనుక ఒక అర్థం ఉందండి, ఒక పరమార్థం ఉంటుంది. ఏదైనా పెద్దలు మనకు చెప్తే అదేంటంటే ఇది నిజానికి Bhogi మంటలు వెచ్చదనం కోసం మాత్రమే కాకుండా ఆరోగ్యం కోసం. ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేసి వేస్తారు. వాటి నుండి వచ్చే ఆక్సిజన్ను మనం పీల్చడం వల్ల మన ఆరోగ్యానికి మంచిది. అలాగే ఈ Bhogi మంటల్లో దేశీ ఆవు పేడ పిడకల్ని కాల్చడం వల్ల గాలి కూడా శుద్ధి అవుతుంది. ఆ గాలి పీల్చడం వల్ల ఆరోగ్యానికి మంచిది. అలాగే సూక్ష్మ క్రిములు కూడా నశిస్తాయి అన్నమాట. Bhogi మంటల్లో పనికిరాని వస్తువులు కాల్చండి అని చెప్పి మనం వింటూ ఉంటాం. పనికిరాని వస్తువులు అంటే ఇంట్లో ఉండే ప్లాస్టిక్ కవర్లు, వైర్లు, డబ్బాలు ఇవి కాదండి. ఇక్కడ మనం చరిత్రకు సంబంధించిన ఒక విషయం గుర్తు తెచ్చుకోవాలి. ఏంటంటే నిజానికి Bhogi మంటల్లో కాల్చాల్సింది పాత వస్తువులను కాదండి, మనలోని పనికిరాని అలవాట్లు, చెడు లక్షణాలను మనం కాల్చేయాలన్నమాట. అప్పుడే మనకున్న పీడ పోయి మానసిక ఆరోగ్యం, విజయాలు అనేవి మనకు చేకూరుతాయి అన్నమాట. Bhogi మంటల వెనుక ఎంత రహస్యం దాగుందో చూసారు కదా. ఇక తర్వాత మనం సంక్రాంతికి ఒక రోజు ముందు Bhogi పండుగతో సంబరాలు అనేవి మొదలు పెడతాం. మనకి ఎప్పటి నుంచో ఒక ఆచారం ఏంటంటే Bhogi పళ్ళు పిల్లలకి అనేది వేస్తూ ఉంటారు. అలా Bhogi పళ్ళను పిల్లలకు వేసేటప్పుడు అందులో ఏమేమి మిక్స్ చేయాలక్క అని చెప్పి నన్ను ఒకళ్ళైతే కమెంట్ సెక్షన్లో అడిగారండి. అందులో మనం రేగి పండ్లు, చెరుకు ముక్కలు, బంతి పువ్వుల రేకలు, అలాగే చిల్లర నాణేలు అనేవి వేస్తారు. ఇంకా కొంతమంది అయితే అందులో శనగలను కూడా మనం కలుపుతారు. రేగి పండ్లను పిల్లల తల మీద వేయడం వల్ల ఆ శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహం ఆ పిల్లల మీద లభిస్తుందని మనకి ఒక భావన. అయితే Bhogi పండ్లు పోయడం వల్ల పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. అలాగే తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుందండి. Bhogi పళ్ళను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందన్నమాట. అయితే రోగి రే రేగి పండ్లను మనం బద్రీ ఫలం అని కూడా పిలుస్తూ ఉంటారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బద్రికావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బద్రీ ఫలాలను కురిపించారని చెప్తారు. ఆనాటి సంఘటనకు ప్రతీకగానే పిల్లలను నారాయణుడిగా భావించి రేగు పండ్లను పోసే సాంప్రదాయం వచ్చిందని చెప్తూ ఉంటారు. అయితే Bhogi ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి ప్రయాణం చేస్తాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడి పండుగ కాబట్టి సూర్యుడిని పోలిన గుండ్రని రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనికి అర్కఫలం అనే పేరు కూడా వచ్చిందండి. సూర్య భగవానుడి ఆశీస్సులు పూర్తిగా పిల్లలకి లభించాలని సూచగా ఈ Bhogi పళ్ళను వేస్తూ ఉంటారు. ఈ Bhogi పండ్లను ఐదు సంవత్సరాల లోపలికి వేస్ పిల్లలకి వేస్తూ ఉంటారు. అలాగే పన్నెండు సంవత్సరాల వరకు కూడా ఈ Bhogi పండ్లని అనేవి వేస్తూ ఉంటారు. అయితే ఈ Bhogi పండ్లను మనం వేసేటప్పుడు పిల్లలకున్న బాలారిష్టాలు, దృష్టి దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఈ వయసు పిల్లలకు బ్రహ్మరంధ్రం అనేది చాలా పల్చగా ఉంటుంది. అలాగే రేకి అర కూడా పల్చగా ఉంటుందన్నమాట. ఈ రేగి పండ్లకు రోగ నిరోధక శక్తి అలా ఇచ్చే గుణం ఉందన్నమాట. అవి పోసిన సమయంలో రేగు పండ్ల నుండి వచ్చే వాయువు పిల్లల తలపైన బ్రహ్మరంధ్రానికి ఒక శక్తినిస్తుంది, మేధస్సుకి శక్తి వస్తుంది. ఈ పండ్లు తలపై నుండి పడడం వల్ల తలలోని మెదడులోని నరాలకు రేగు పండ్ల నుండి వచ్చే వాయువు వల్ల అవి యాక్టివ్ అవుతాయట. శీతాకాలంలో వచ్చే అనారోగ్య సమస్యల వల్ల పిల్లలు అనేవి చాలా వీక్ అయిపోతూ ఉంటారు. ఈ రేగి పళ్ళలో ఆర ఎక్కువగా ఆకర్షించే గుణం ఉండడం వల్ల పిల్లలకు అనేది ఆరోగ్యం లభిస్తుంది. ఇది ఒక శాస్త్రీయ సాంప్రదాయం అనే మనం చెప్పుకోవాలి. అంటే ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఏదైనా సరే ఎదుర్కొనే శక్తి పిల్లలకు రావాలనే ఉద్దేశంతోనే ఈ రేగు పళ్ళను అనేది పోస్తూ ఉంటారు. అలాగే పిల్లలకు ఉన్న దృష్టి ప్రభావం తగ్గుతుంది. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్నవారు కూడా వచ్చి రేగు పండ్లను పోయడం వల్ల పిల్లలకు అందరి ఆశీర్వాదం అనేది లభిస్తుంది. రేగు పండ్లు బంతి పువ్వుల రెక్కలు వేయడం వల్ల రేగు పండ్లు మనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. బంతి పువ్వుల రెక్కలు మనకి చుట్టూ ఉండే వాతావరణంలో ఉండే క్రిములను అనేది నాశనం చేస్తుంది. అలాగే చిల్లర కూడా కలిపి పిల్లల తలపై నుండి దోసిటితో మూడు సార్లు పిల్లల చుట్టూ తిప్పి తర్వాత అనేది పోస్తూ ఉంటారు. చివరగా దిష్టి తీస్తారు, కర్పూరంతో దిష్టి తీస్తారనమాట. అయితే ఇక పిల్లలు లేని వారు మేము రేగు పండ్లు వేయాలనుకుంటున్నామండి, మేము మాకేమైనా ఆస్కారం ఉందా అంటే ఉందండి. పిల్లలు లేని వారు అలాగే కొత్త దంపతులు చిన్ని కృష్ణుడికి Bhogi pallu పోసి పూజ చేసి పిల్లలు కావాలని కోరుకుంటే తప్పకుండా వాళ్ళకి పిల్లలు అనేది కలుగుతారు. అలాగే మాకు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారండి, అయినా మాకు Bhogi Bhogi రోజు Bhogi pallu వేయాలని ఆశగా ఉంది అనుకున్న వాళ్ళు కూడా కృష్ణుడికి అనేది Bhogi pallu వేయవచ్చు. ఇలా వేయడం వల్ల కూడా మనకి పిల్లలకి కూడా చాలా మంచి అనేది జరుగుతుంది. ఈ విధంగా మనం Bhogi pallu అనేది పిల్లలకి వేయాలి. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే Bhogi మీ అందరి జీవితాల్లో భోగభాగ్యాలు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జన.